మిమ్మల్ని అధ్యక్ష అని పిలిచేయడానికి అవకాశం ఇచ్చిన మా నార్త్ నియోజకవర్గ ప్రజలకి, అట్లాగే భారతీయ జనతా పార్టీ అగ్ర నాయకత్వానికి, రాష్ట్ర నాయకత్వానికి, గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి, పవన్ కళ్యాణ్ గారికి, జనసేన పార్టీ నాయకులకి అందరికీ కూడా ముందుగా నా యొక్క హృదయపూర్వకమైన ధన్యవాదములు, నమస్కారములు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. అధ్యక్ష, నేను ఏదైతే మాట్లాడదాం అనుకున్నానో మిగిలిన సభ్యులందరూ అదే మాట్లాడిస్తారు అధ్యక్ష. ఇక నాకు మాట్లాడటానికి పెద్దగా లేదు. అయినప్పటికీ రిపీట్ చేయడం అనేది సాంప్రదాయం కాదు కాబట్టి మళ్ళీ మీరు సమయము కొంచెం తగ్గించి మాట్లాడమని సూచనలు చేసిన దాని మలాన అతి తక్కువగానే మాట్లాడతాను అధ్యక్ష. అధ్యక్ష, మిమ్మల్ని ఎంతో ఉన్నతమైన స్థానంలో కూర్చోబెట్టినందుకు మూడు పార్టీల వారికి ధన్యవాదములు తెలియజేసుకుంటూ, మీ రోల్ అధ్యక్ష ఇది చిన్న విషయం కాదు. మీరు ఎంతో ఉగ్ర రూపంతో కోపం వస్తే ఉండవలసిన స్థానంలో ఇప్పుడు మీరు గౌతమ్ బుద్ధుడిలా కూర్చోవలసిన పరిస్థితి చూస్తే నాకు కొంచెం ఏదో అదోలా ఉంది అధ్యక్ష. ఎంత అటెన్షన్ తోటి ఉండాలంటే స్పీకర్ పదవి అంటే చిన్న విషయం కాదు. ఇక్కడ మేమైతే అధ్యక్ష పక్క వారితోటో లేకపోతే కొంచెం రిలాక్స్డ్గానో ముఖ్యమంత్రి గారు పక్కకి వెళ్ళి అప్పుడప్పుడు కూర్చుని మాట్లాడటానికో అవకాశం ఉంటుంది. కానీ మీ పక్కన ఎవరు ఉండరు అధ్యక్ష. పక్కన మాట్లాడటానికి ఉండదు, ఏదైనా దగ్గు వస్తున్నా పెద్దగా చేయటానికి ఉండదు, కోపం వచ్చినా చూపించడానికి ఉండదు, ఏదైనా గోక్కుందామంటే అది కూడా ఉండదు అధ్యక్ష. ఎందుకంటే ఇది చిన్న విషయం కాదు అధ్యక్ష. చూడటానికి బాగానే ఉంటుంది, పోస్టు, అధికారము అన్నీ ఉంటాయి అధ్యక్ష. అధ్యక్ష, ఇంకొక విషయం మీకు చెప్పాలి. ఏడు సార్లు ఎమ్మెల్యేగా నెగ్గి ఒకసారి ఎంపీగా నెగ్గడం అంటే చాలా చాలా కష్టం అధ్యక్ష. ఇది అందరికీ తెలియాలి, మొట్టమొదటిసారిగా వచ్చిన ఎమ్మెల్యేస్కి అందరికీ తెలియాలి అధ్యక్ష. నేను రెండోసారి ఎమ్మెల్యేగా అయ్యేటప్పటికే నాకు సగం కరిగిపోయింది అధ్యక్ష. చాలా కష్టం అధ్యక్ష. అట్లాగే ఈరోజు ఒక విషయం ఏంటంటే అధ్యక్ష, ఇరవై రెండు జూన్ ఇదే రోజు మీ అత్యంత ప్రియ